స్వప్న, నేను పిఎస్ఎస్ ట్రస్ట్కి 9th class నుంచి వస్తున్నాను. ఇప్పుడు గోకరాజు రంగరాజులో బీటెక్ 4th year చేస్తున్నాను. మా నాన్నగారు వచ్చేసి లోడింగ్ అన్లోడింగ్ డ్రైవర్గా పనిచేస్తారు. అండ్ మా మదర్ ఏమో హౌస్ కీపింగ్గా వర్క్ చేస్తుంది. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు ట్రస్ట్ ద్వారా బీటెక్ ఇప్పుడు సెకండ్ ఇయర్ చేస్తున్నారు. నాకు రీసెంట్గా ఏడిపి అనే కంపెనీలో జాబ్ వచ్చింది. ఉంటుందంటే నేను 4th year చదువుకుంటూ ఉంటూనే నేను బీటెక్ చేస్తూనే ఈవినింగ్ టైంలో ట్రస్ట్కి వచ్చి 10th 9th class వాళ్ళకి క్లాసెస్ చెప్తూ ఉంటాను. మ్యాథ్స్ కానీ బయాలజీ కానీ వాళ్ళకి ఏ సబ్జెక్ట్ హార్డ్ ఉందని చెప్తే ఆ సబ్జెక్ట్ మేము టీచింగ్ చేస్తాము. నేనే కాదు, ఇలా మా ట్రస్ట్లో జూనియర్స్ అందరినీ సీనియర్స్ వాళ్ళు ట్రైన్ చేస్తూ ఉంటారు. నేను కూడా మా సీనియర్స్ ద్వారా క్లాసెస్ చెప్పించుకొని ఈరోజు జాబ్ తెచ్చుకునేంత నాలెడ్జ్ పెంచుకున్నాను. సో అలానే మేము ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ట్రస్ట్లో ఉంటాం అన్నమాట.
ట్రస్ట్కి 9th class నుంచి వస్తున్నాను. నా 9th 10th ఇక్కడే కంప్లీట్ అయింది. ట్రస్ట్ హెల్ప్ ద్వారా నేను 10th తర్వాత పాలిసెట్ రాశాను. పాలిసెట్లో నాకు పాలిసెట్ కోచింగ్ అంతా ట్రస్ట్ సాయం ద్వారానే కంప్లీట్ చేశాను. దాని తర్వాత నేను 3 years of diploma LNG college of engineering టెక్నాలజీలో కంప్లీట్ చేశాను, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ బ్రాంచ్లో. నాకు డిప్లొమా కూడా బేసిక్ నీడ్స్ అన్నీ, టెక్స్ట్ బుక్, నోట్స్ అన్నీ ట్రస్ట్ ద్వారానే హెల్ప్ చేశారు. ఇంకా నాకు డౌట్స్ డిప్లొమాలో కూడా మాకు ఇక్కడ ఉన్న అన్న వాళ్ళందరూ హెల్ప్ చేశారు. దాని తర్వాత డిప్లొమా అయినాక, 3 years diploma అయినాక నేను ఈసెట్ కోచింగ్కి ప్రిపేర్ అయ్యాను. అది కూడా ట్రస్ట్ హెల్ప్ ద్వారానే ప్రిపేర్ అయ్యాను. ట్రస్ట్ హెల్ప్ ద్వారా నుంచే నేను ఇప్పుడు present BTech second year BVRIT college of engineering for women అనే కాలేజ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనే బ్రాంచ్లో చదువుకుంటున్నాను. నాకు ఇప్పటి వరకు ఉన్న బేసిక్ నీడ్స్ అన్నీ ట్రస్ట్ ద్వారానే పొందాను. ఇప్పుడు నాకు బీటెక్ కూడా ట్రస్ట్ హెల్ప్ చేస్తుంది చదువుకోవడానికి. ఇంకా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మా నాన్న ఏమో సెంటర్ పని చేస్తారు, మా అమ్మగారేమో ఇళ్ళలో పని చేస్తుంటుంది.
అయితే నా స్కూలింగ్ వచ్చి జెడ్పిహెచ్ఎస్ మియాపూర్ స్కూల్లో కంప్లీట్ అయింది. తర్వాత నాది పాలిటెక్నిక్ వచ్చేసి సికింద్రాబాద్ మారేడుపల్లిలో జిఐఓఈ కాలేజ్లో కంప్లీట్ అయింది. అక్కడ నా 75% తోటి నా డిప్లొమా కంప్లీట్ అయింది. తర్వాత నేను ఈసెట్ రాసి నేను వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సీట్ సంపాదించాను. అక్కడ నా ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను 2018లో. అక్కడ ప్లేస్మెంట్స్లో వెల్స్ ఫార్గో అనే కంపెనీలో నాకు జాబ్ వచ్చింది. అక్కడ 3.5 ఇయర్స్ చేసిన తర్వాత నేను ఇప్పుడు ఎల్టీఐ మైండ్ట్రీకి షిఫ్ట్ అయ్యాను. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ పిఎస్ఎస్ ట్రస్ట్లో ఇప్పుడు ప్రజెంట్ మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ నడుస్తుంది కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే ట్రస్ట్కి వచ్చేసి కంప్లీట్గా ట్రస్ట్లో ఉండి మేము యాక్టివిటీ అంతా రన్ చేస్తున్నాము. ఇక్కడ మా వర్క్ చేసుకుంటూ మళ్ళీ పిల్లలకి క్లాసెస్ చెప్పడము, మళ్ళీ వేరే బ్రాంచెస్ని విజిట్ చేయడము, అక్కడ పిల్లలకి ఏమైతే అవసరాలు ఉంటాయో అన్నీ మేము చూసుకుంటున్నాము. ఇంకా మా సార్కి తోడుగా మేము నిలబడ్డాము. ఇక్కడ నేను, ఇంకా మా హరీందర్ దాసరి, ఇంకా రవికిరణ్, ఇంకా వీరస్వామి, మేము నలుగురము మళ్ళీ ఆర్గనైజేషన్ దగ్గరకు వచ్చి పనిచేస్తున్నాము. ఇక్కడ మేము మెయిన్గా పిల్లలకి అన్ని రకాలుగా ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ మేము వాళ్ళకు సమకూరుస్తున్నాము. ఇంకా మేము కార్పొరేట్స్ తోటి కూడా డీల్ చేస్తాము. ఫండింగ్ రిలేటెడ్గా మనకు మా ట్రస్ట్కి ఫండ్స్ ఏవైతే అవసరం ఉంటాయో వాటికి సంబంధించి మేము వాళ్ళకు మా రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అది ఎవ్రీ ఇయర్ మేము పెడతా ఉంటాము. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు మాకు ఫండ్స్ సపోర్ట్ చేస్తుంటారు. అలా మాకు ఏడిపి, ఇంకా డిబిఎస్, యూబిఎస్ కంపెనీస్, ఇంకా వెల్స్ ఫార్గో, ఇంకా మాతృశ్రీ అసోసియేషన్, ఇంకా చాలా ట్రస్ట్లు, ఇండివిజువల్ డోనర్స్ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. యాజ్ ఆన్ డేట్ మన దగ్గర 12 బ్రాంచెస్ ఉన్నాయి.